గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తూ ఉంటుంది రాజ్ని ఒక అమ్మాయి. అలా విష్ చేయగానే ఏంటి నువ్వు గుడ్ మార్నింగ్ అంటే నాకు లైఫ్ గుడ్ అయిపోతుందా, బ్యాడ్ మార్నింగ్ అంటే బ్యాడ్ అయిపోతుందా? Good morning, good evening, good night అనుకుని దిక్కుమాలినవి చెప్పుకొని నువ్వు టైం వేస్ట్ చేయడమే కానీ చెప్పిన పని చేయడం ఏం లేదా? టీ లంచ్ బ్రేక్లో గంటల తరబడి, టీ బ్రేక్లో గంటల తరబడి టైం వేస్ట్ చేయడమే కానీ ఈ గుడ్ మార్నింగ్లు చెప్పుకొని టైం వేస్ట్ చేయడము, గుడ్ మార్నింగ్ అని చెప్పేసి గంట నిల్చున్నావు, ఇవన్నీ టైం వేస్ట్ చేసుకొని చెప్పిన పని చేయడం మానేసావా? నాకు నువ్వు గుడ్ మార్నింగ్ చెప్తే మీకు గుడ్ అయిపోదు, బ్యాడ్ మార్నింగ్ చెప్తే బ్యాడ్ అయిపోదు, అర్థమైందా? నేను చెప్పిన పని చేయి, నువ్వు చె విష్ చేసినంత మాత్రాన నాకేం అయిపోదు అని చెప్పేసి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు రాజు. అలా సీరియస్ అయ్యేసరికి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. ఈ రోజు నుంచి పని తగ్గిందా బాగోదని వార్నింగ్ ఇస్తూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు రాజ్. అది చూసిన ఇంకో ఆఫీస్ ఇంకో ఎంప్లాయీ అయితే ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి విష్ చేయవా అని అడుగుతూ ఉంటాడు. ఏంటి విష్ చేస్తే తిట్టాడు, ఇప్పుడు విష్ చే విష్ చేయకపోతే తిడుతున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు ఇన్ని రోజులు జీతం తీసుకున్నావు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ సార్ అని అనేసరికి బోనస్లు తీసుకున్నాను సార్, అన్నీ తీసుకున్నావు, కానీ అన్నీ ఇచ్చిన బాస్కు మాత్రం నువ్వు రెస్పెక్ట్ ఇవ్వవు, విష్ చేయాలని కూడా నీకు లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. సారీ సార్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. అదంతా చూసిన శృతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి రాజ్ సార్ ఇలా ప్రవర్తిస్తున్నారు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక ఏంటి సారీ చెప్పా కానీ గుడ్ మార్నింగ్ ఎవరు చెప్తారు అని చెప్పేసి అనేసరికి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. వెళ్ళు పని చెయ్యి అని అనేసరికి ఇప్పుడు నేను విష్ చేయాలా ఏం చేయాలి? విష్ చేస్తే పూజ అని తిట్టాడు, విష్ చేయలేదని తను తిట్టాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనేసరికి హాయ్ సార్, హలో సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి నేను నేను బాయ్ ఫ్రెండ్నా, హాయ్ సార్ హలో సార్ అని పలకరిస్తున్నావు అని అంటూ ఉంటుంది. అది కాదు సార్ అని అనేసరికి నువ్వు పలకరించకపోతే నేను బాగోనా, నా బాగోగుల గురించి నీకెందుకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అనేసరికి రా శృతి అయితే అలా చూస్తూ షాక్ అవుతుంది రాజు వైపు. ఏంటి ఈయన ఇలా ప్రవర్తిస్తున్నారు?